Hi hello welcome back to our channel guys. అందరూ బాగున్నారా? వానలకైతే బాగా వాగులు వంకలన్నీ నిండిపోయి రావటం వల్ల మన బుట్టలైతే ఎట్లా పడితే అట్లా అయిపోయినాయి. ఈ వాలగలు మటుకు బాగా పడి బుట్టలన్నీ ఖరాబు చేస్తున్నాయి. నైట్ అయితే ఫుల్ వాన పడింది, అందుకని చెప్పి మధ్యాహ్నమే వచ్చాం మేమైతే. ఎలా ఉన్నాయో ఏంటనేది. అలాగే చిన్న రిక్వెస్ట్, జర కొంచెం సబ్స్క్రైబ్ చేయండి గాయస్. ఇవైతే మనకు పడ్డ చేపలు ఆలగా ఒకటైతే గండిపక్క అంటాం మేమైతే. మీరేమంటారో కామెంట్ చేయండి. ఆ చిన్న చేపని మనం బుట్టలు పెట్టిన కాడ అసలు కుండలేదు, పక్కన లెగిసి ఉండటం అట్లయితే ఉంది. ఇంకో బుట్ట దగ్గరికి అయితే వచ్చాం మనమైతే. నేను పెట్టిన దగ్గర అయితే ఉండట్లేదు బుట్టలు అయితే, ప్లేస్లో అంత నీళ్ళు వచ్చినాయి, వాగులు వంకలు అట్లా వచ్చినాయి అన్నమాట. అందుకే మనకు ఆ ఒక్క బుట్టలోనే మంచిగా పడ్డాయి ఆ రెండు చేపలు, దీంట్లో అయితే అసలు పడలేదు. కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ అయితే మేము ముందుకు వస్తాను.